Bhavyalakshmi, 8th class.
Bhavyalakshmi, ఏ class? 8th class. ఏ రోజు స్కూల్ స్టార్ట్ అయిందమ్మా?
12th.
12th. Books ఏ రోజు ఇచ్చారు?
13th ఇచ్చారు.
13th, అంటే నెక్స్ట్ డే ఇచ్చారు మీకు.
Yes sir.
మరి ఏ రోజు వచ్చావు నువ్వు స్కూల్కి?
12th వచ్చా.
12th day వచ్చావు. సో బుక్స్ ఏమేమి ఇచ్చారు మీకు?
అన్నీ ఇచ్చారు, అన్ని సబ్జెక్ట్స్ ఇచ్చారు.
అన్నీ అంటే ఏమేంటి? అంటే టెక్స్ట్ బుక్లా, నోట్ బుక్లా?
Text books, note books, uniform, belt, shoes అన్నీ ఇచ్చారు.
అన్నీ ఇచ్చేశారు. అన్నీ 13వ తారీఖు ఇచ్చారా?
Yes sir.
Okay. మరి మీకు ఇప్పుడు యూనిఫామ్, మీరు వేసుకున్న యూనిఫామ్ ఉంది కదా, వాళ్ళు జస్ట్ క్లాత్ ఇచ్చారా, మీరే కుట్టించుకున్నారు లేకపోతే?
జస్ట్ క్లాత్ ఇచ్చారు, మేము కుట్టించుకున్నాం.
ఓకే. ఆ షూస్ అవి మొత్తం ఇచ్చేశారు.
Yes sir.
Okay. ఇంకా తల్లికి వందనం డబ్బులు పడ్డాయా నీకు?
పడ్డాయి సార్.
ఎంత పడ్డాయి?
13,000.
13,000 పడ్డాయి. ఎంతమంది మొత్తం మీరు?
నలుగురు, ఇద్దరే మేము సార్.
ఇద్దరా? ఇద్దరికి ఎంత పడ్డాయి?
ఇద్దరికి 26,000.
26,000 పడ్డాయి. 26,000 పడ్డాయి కదా, అంటే కటింగ్లు పడేది కదా, ఇద్దరికి 4,000 చొప్పున కటింగ్ పడింది కదా, చెరో 2,000. ఏమైనా అనుకుంటున్నారా ఇంట్లో వాళ్ళు?
ఏమనుకోవట్లేదు సార్.
ఎందుకు స్కూల్కే పెడుతున్నారా డబ్బులనే?
అలా ఏం లేదు సార్.
అంటే మీకు ఇప్పుడు కటింగ్ చేసిన డబ్బులు మొత్తం కూడా స్కూల్లో డెవలప్మెంట్ వర్క్స్కి యూజ్ చేస్తామని చెప్పి అన్నారు కదా, సో వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి ఇచ్చారా లేకపోతే ఏంది మరి రిగ్రెట్ ఏమైనా ఫీల్ అవుతున్నారు వాళ్ళు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. నీకు ఎలా ఉందమ్మా ఇప్పుడు మొత్తం స్కూల్లో కూడా మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్?
బాగుంది సార్, హై స్కూల్ అయిపోయింది, చాలా బాగుంది. ఇంకా ఏం లేదు సార్.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? ఏం ప్రాబ్లమ్స్ లేవు. బోర్డ్స్, క్లాస్ బోర్డ్స్ డిజిటల్ బోర్డ్సా లేకపోతే
అన్నీ మామూలుగా అన్నీ బోర్డ్సే సార్.
ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా నువ్వు?
ఇంగ్లీష్ మీడియమే సార్.
ఇంగ్లీష్ మీడియమే. అంటే స్టార్టింగ్ నుంచి ఇంగ్లీష్ మీడియమా లేకపోతే రీసెంట్ ఇంగ్లీష్ మీడియమా నువ్వు?
Recent English medium.
రీసెంట్గా అంటే ఏ క్లాస్ నుంచి?
నేను 6th నుంచి జాయిన్ అయ్యాను సార్ ఇక్కడ.
6th నుంచి. అర్థమవుతుందా మరి నీకు?
అర్థమవుతుంది సార్.
బాగానే అర్థమవుతుంది.
Yes sir.
చెప్పడం బాగానే చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు.
మిడ్ డే మీల్స్ తింటావా ఇక్కడే లేకపోతే ఇంటికాడ నుంచి తెచ్చుకుంటావా?
ఇక్కడ తింటా, ఒకసారి ఇంటికాడ తెచ్చుకుంటా.
ఇక్కడ బాగానే ఉంటుందా మరి క్వాలిటీ?
పర్లా, బాగానే ఉంటుంది.
ఫుడ్ బాగానే ఉంటుంది. మొత్తం వాష్రూమ్స్ మొత్తం బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి సార్.
ఓకే. ఎంత మీ స్కూల్ స్ట్రెంత్ ఎంత?
200 మంది ఉంటారు సార్.
200 ఉంటారు. ఓకే. ఇప్పటికైతే బాగానే ఉందంటావు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు స్కూల్లో?
ఏం లేవు సార్, ఏం లేవు.
ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఓకే అమ్మా, thank you. తమ్ముడు ఏం పేరు?
Keshava Karthik, 9th class.
Keshava Karthik. ఏ క్లాసు? 9th క్లాసా నువ్వు? చూడడానికి 4th class 3rd class లాగున్నావుగా.
9th class అన్న.
9th class. Okay. School ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారమ్మా?
June 11th.
June 11th 12th?
11th.
11th start చేశారు నీకు? ఏమో నాకు 12th అని తెలిసే,
ఏమన్నా తెలుగు మర్చిపోయా.
మర్చిపోయావా? సరే, ఆ స్కూల్ స్టార్ట్ అయిన రోజే ఇచ్చారా మరి మీకు బుక్స్?
అవునన్నా, స్కూల్ స్టార్ట్ అయిన రోజే ఇచ్చారు.
ఆ రోజే ఇచ్చారా లేకపోతే ఏమైనా లేట్ జరిగిందా?
ఆహా, ఆ రోజే ఇచ్చారన్న.
ఏమేమి ఇచ్చారు?
నోట్స్ బుక్స్, రూల్ నోట్స్లు, వైట్ నోట్స్లు, graph, Hindi notes, text books ఇచ్చారన్న.
okay. టెక్స్ట్ బుక్స్ కూడా ఇచ్చారు, మొత్తం ఇచ్చేశారు.
ఇచ్చారు. అవునన్నా,
అంటే ఇంతకుముందు ఇచ్చేవారు కదా బుక్స్ ఇలాగా?
ఇచ్చేవారన్నా.
జగన్ టైంలో కూడా ఇచ్చారు ఇలానే? అప్పుడు కూడా ఇచ్చారు.
అవునన్నా, ఇచ్చారు. అవును.
కాకపోతే టైంకి ఇచ్చారు అప్పుడు, లేకపోతే ఇప్పుడే టైంకి ఇస్తున్నారా?
అప్పుడు కూడా టైంకే ఇచ్చారన్న. ఇప్పుడు కూడా టైంకే ఇచ్చారు.
టైంకే ఇచ్చారు. ఓకే. మరి ఇంకా నీకు స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా నీకు?
ఆహా, లేవన్నా స్కూల్.
ఏం లేవా? వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
యూనిఫామ్తో పాటు ఏమేమి ఇచ్చారు నీకు?
Belt, shoes, యూనిఫామ్ అంతే అన్న.
మూడు ఇచ్చారు. క్వాలిటీ ఉందా మరి యూనిఫామ్?
అవునన్న, ఉంది.
ఉందా?
ఉంది.
బ్యాగ్ కూడా ఇచ్చినట్టున్నారు.
ఇచ్చారన్న.
బ్యాగ్ ఎలా ఉందమ్మా?
బ్యాగ్ కూడా బాగుందన్న.
బ్యాగ్ కూడా బాగానే ఉంది. అంటే ఇంతకుముందు చిరిగిపోయేవి ఎక్కువ అని చెప్పి అంటున్నారు, ఇప్పుడు మరి క్వాలిటీ ఉందా?
ఉందన్న.
క్వాలిటీ ఉంది. ఏంది అప్పుడు ఎలా తెలిసింది నీకు క్వాలిటీ ఎలా ఉందో?
చినిగిపోయినాయి అన్న, చినిగిపోయాయి అప్పుడు ఈజీగా బరువు.
అంటే ఒక నెలలోనే చినిగిపోయా ఇంతకుముందు, ఇప్పుడైతే అలా ఏం లేదా మరి?
లేదన్న, బాగానే ఉన్నాయి ఇప్పుడు.
బాగానే ఉంది మొత్తం అయితే. ఇంకేమైనా ఉన్నాయా చెప్పాల్సిన నువ్వు?
ఏం లేవు.
తల్లి కొంచెం డబ్బులు పడ్డాయా?
పడ్డాయన్న.
ఎంత పడ్డాయి?
12,000.
12,000? నీకు 3,000 కటింగ్ పెట్టారా ఏంది?
13,000 sir, 13,000.
13,000 పడ్డాయా? ఓకే, 2,000 కటింగ్ పడింది కదా, మరి ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా 2,000 ఎందుకు కట్ చేశారని?
ఏం అనుకోవట్లేదు అన్న, స్కూల్ కోసమేగా వాడింది, ఏమనుకోవట్లా.
ఏమనుకోవట్లేదు. మరి నీకైతే హ్యాపీగా అనిపిస్తుంది మరి అయితే.
అవునన్నా.
మొత్తం బాగానే చేస్తున్నారు మరి ఆ 2,000 తీసుకొని బాగానే చేస్తున్నారు.
అవునన్నా.
మీకు అమౌంట్ డబ్బులు మరి ఫీజులు కట్ట ఫీజులు ఉండవుగా మీకు, మర్చిపోయా గవర్నమెంట్ స్కూల్కి.
ఉండవు.
ఆ డబ్బులు మరి ఏం చేస్తారు?
ఇంట్లో వాడుకుంటాం
ఇంట్లో వాడుకుంటారా? ఇంట్లో వాడుకోమని వేసింది మీకు డబ్బులు?
కాదు.
దేనికి మరి? నువ్వే చదువుకోవడానికి, ఇంకా నీకేమైనా యూస్ఫుల్ అయితే వాటి కొనుక్కోవడానికి.
ఓకే.
ఓకేనా?
ఓకే అన్న.
ఇంట్లో ఎంతమంది మొత్తము?
ముగ్గురం.
ముగ్గురు. ముగ్గురికి పడ్డాయా డబ్బులు?
అవునన్నా.
ముగ్గురికి ఎంత పడ్డాయి? ముగ్గురికి
ముగ్గురికి 39,000.
39,000 పడ్డాయి. ఏం చదువుతున్నారు మిగతా వాళ్ళు?
మా చిన్న తమ్ముడు సెకండ్ క్లాసు, మా ఫస్ట్ తమ్ముడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు.
నీ హైటే ఉంటారు వాళ్ళు కూడా?
నాకంటే చిన్నోళ్ళు అన్న.
ఓకే, మొత్తంగా అయితే బాగానే ఉందంట మొత్తం. ఓకే, లోకేష్ గారు బాగానే చేస్తున్నారా? ఇప్పుడు నేను వచ్చారా గెలిచిన తర్వాత ఇక్కడ స్కూల్కి?
రాలేదన్న.
స్కూల్కి అయితే ఏం రాలేదు, కాకపోతే జరుగుతున్నాయి.
రాలేదు.
మిడ్ డే మీల్స్ ఎలా జరుగుతున్నాయి? తింటావా ఈడే నువ్వు?
అవునన్న, ఇక్కడే తింటా రోజు.
ఇక్కడే తింటావు రోజు. ఎలా ఉంది క్వాలిటీ? బాగానే ఉందా?
బాగుందన్న.
టేస్టీగా ఉందా? Thank you. ఏం పేరమ్మా?
సంజుశ్రీ.
ఏ క్లాసు?
8th class.
తల్లి కొంచెం డబ్బులు పడ్డాయా?
పడ్డాయి.
ఎంత పడ్డాయి?
13,000.
13,000. మొత్తం ఎంతమంది మీరు ఇంట్లో?
నేను ఒక్కదాన్ని.
నువ్వు ఒక్కదానివే. ఒక్కదానికి పడ్డాయి డబ్బులు. ఎప్పుడు పడ్డాయమ్మా మీకు ఈ డబ్బులు?
13 పడ్డాయి.
13 పడ్డాయి. ఏ డేట్న పడ్డాయో మీకు ఐడియా ఉందా?
13.
13,000 పడ్డాయి. ఏ రోజున పడ్డాయో మీకు ఐడియా ఉందా అంటున్నా.
13 డేట్లో పడ్డాయి.
ఆ 13th డేట్నే పడ్డాయి ఆ డబ్బులు కూడా. స్కూల్కి ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు?
12th నుంచి వస్తున్నా.
12th నుంచి వస్తున్నావు. బుక్స్ అవి మొత్తం అందినాయా? ఏమేమి ఇచ్చారు మీకు?
Books, note books, shoes, uniform, text books ఇచ్చారు.
Okay, మొత్తం ఇచ్చేసారు. బ్యాగులు ఎలా ఉన్నాయమ్మా?
బాగున్నాయి.
బ్యాగ్ కూడా బాగానే ఉందా?
క్వాలిటీ అంత బాగుంది.
క్వాలిటీ కూడా ఉందా? అంటే క్వాలిటీ ఉందని చెప్పి నువ్వే అంటున్నావు, అంటే ఇంత ముందు లేదా క్వాలిటీ?
ఉంది. ఇప్పుడు ఇంకా బాగున్నాయి.
ఇప్పుడు ఇంకా బాగున్నాయి అంటావు. సో ఇంత ముందు కూడా ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇచ్చారు, రెండిట్లో ఏది బాగున్నట్టు నీకు?
ఇవి బాగున్నాయి.
ఇవే బాగున్నాయి. ఎందుకు?
బాగున్నాయి అన్నీ. అంటే పేర్లు అవి
పేరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ పేరు పెట్టడం నచ్చింది నీకు. ఓకే, మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయమ్మా?
బాగున్నాయి, బాగుంటాయి అన్నీ.
బాగున్నాయా? మొత్తం బాగానే ఉన్నాయా? మెయింటెనెన్స్ కోసం మీకు డబ్బులు కట్ చేశారు కదా 2,000, ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా 2,000 ఎందుకు కట్ చేశారని? లేకపోతే
ఏమనుకోవట్లా.
ఆ డబ్బులు మరి దేనికి యూజ్ చేస్తావు నువ్వు?
గవర్నమెంట్ స్కూలే కదా నువ్వు?
ఎడ్యుకేషన్ పర్పస్కి అట్లా.
ఎడ్యుకేషన్ పర్పస్ కోసం అంటే ఇంకా కొద్దిగా అడ్వాన్స్మెంట్ బుక్స్ కొనుక్కోవడం కోసం అలాంటి కోసం. సో మొత్తం అయితే బాగానే ఉందంట ఇప్పటికైతే.
అంత బాగుంది.
ఏం రిమార్క్స్ లేవా?
ఏం లేవు.
క్లాస్ రూమ్లో మీకు డిజిటల్ బోర్డ్సా మామూలు బోర్డ్సా?
రెండు ఉన్నాయి.
రెండే ఉన్నాయా? సో టీచర్లు కూడా బాగానే చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు.
ఏమైనా కొద్దిగా డౌట్లు ఏమైనా ఉన్నాయా మీకు? ఏమైనా ఏమి లేవు.
ఏం లేవు.
మొత్తం అయితే బాగానే ఉందంటావు.
అంత బాగానే ఉంది.
ఎంత ఇవ్వచ్చు మీ స్కూల్కి రేటింగ్?
10 out of 10 ఇవ్వచ్చు.
10 out of 10 ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు.
ఓకే అమ్మా, thank you. అమ్మా?
Vijayarani.
Vijayarani, A class?
8th class.
English మీడియమా తెలుగు మీడియమా?
English medium.
English మీడియమే. First English మీడియమా first నుంచి లేకపోతే ఇప్పుడా?
ఇప్పుడు నుంచి.
8th class నుంచి ఇంగ్లీష్ మీడియమా? అర్థమవుతున్నాయా మరి నీకు చెప్పేవి?
అర్థమవుతున్నాయి.
అర్థమవుతున్నాయా? టీచర్లు బాగానే చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు.
ఓకే. ఏ తారీఖు నుంచి వస్తున్నావు మన స్కూల్కి?
June 12.
June 12 అంటే ఓపెనింగ్ చేసిన రోజు నుంచే వస్తున్నావు. సో ఓపెన్ చేసిన రోజే బుక్స్ అవి మొత్తం ఇస్తా ఉన్నారు కదా, మరి నీకు అందినాయా?
అందిని.
ఏమేమి ఇచ్చారు?
బుక్స్, షూస్, యూనిఫాము, ఇంకా అంతే.
మొత్తం ఇచ్చేసారంటే అంటే అందరికి ఇచ్చారా ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉందా?
అందరికి ఇచ్చేసారు.
అందరికి ఇచ్చేసారు. అందరు కూడా హ్యాపీ అయినా మరి తొందరగా ఇచ్చేసారని?
హ్యాపీయే సార్.
అందరూ వస్తున్నారు మరి స్కూళ్ళకి?
వస్తున్నారు.
అంటే ఎలా ఉండిద్ది అంటే స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఓ నెల 2 నెలలు గ్యాప్ తీసుకుని వస్తూ ఉంటారు కదా కొంతమంది.
ఆహా, అదేం లేదు, వస్తున్నారు, బాగానే వస్తున్నారు.
బాగానే వస్తున్నారు. స్కూల్లో మీ 7th క్లాస్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి మళ్ళీ 8th క్లాస్లో కూడా ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరైనా డ్రాప్ అవుట్ అయిపోయారా?
ఏం లేరు, ఉన్నారు అందరూ.
అందరూ వస్తున్నారు. డబ్బులు పడ్డాయా నీకు?
పడ్డాయి.
ఎంత పడ్డాయి?
13,000.
ఏ స్కీమో తెలుసా అది?
తెలీదు.
తల్లికి వందనం.
తల్లికి వందనం.
13,000 పడ్డాయి. ఎంతమంది ఇంట్లో మొత్తం?
నేను ఒక్కదాన్నే.
నువ్వు ఒక్కదానివే. ఒక్కదానికి పడ్డాయి 13,000. 2,000 కటింగ్ పడింది కదా మెయింటెనెన్స్ కోసం అంటున్నారు. మీ స్కూల్లో ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నారు సార్. అంటే బుక్స్కి, అంటే ఏదన్నా అవసరం ఉంటుంది కదా స్కూల్కి, దానికి ఉపయోగిస్తున్నారు.
వాష్రూమ్స్ అవి మొత్తం నీట్గానే ఉన్నాయిగా, క్లీన్గా?
బాగానే ఉంటున్నాయి సార్.
ఫ్యాన్లు తిరుగుతున్నాయా క్లాస్ రూమ్లో?
బాగానే తిరుగుతున్నాయి.
ఏమైనా రిపేర్లు ఉన్నాయా?
ఏం లేవు.
ఏమైనా రిపేర్లు ఉంటే ఎమ్మటే చేసేస్తున్నారా?
చేసేస్తున్నారు సార్.
ఓకే. టీచింగ్ కూడా బాగానే ఉందా?
బాగానే ఉంది.
నిజంగానేనా?
నిజంగానే బాగానే ఉంది సార్.
ఓకే, మొత్తం అర్థమవుతా ఉన్నాయి.
బాగానే అర్థమవుతుంది.
ఇంకేంటమ్మా, ఇంకేమైనా ఉన్నాయా మీ ప్రాబ్లమ్స్?
ఇంకేం లేవు.
ఏమైనా చేయాలనుకుంటున్నారా మీ స్కూల్కి? ఇంకా ఏమైనా ఉంటే బాగుంటాయని?
ఆహా, ఇంకా 10th class పెట్టారు కదా, ఇంకా రూమ్స్ కడదాం అనుకుంటున్నారు.
రూమ్స్ అయితే ఇప్పుడు సఫిషియెంట్గా లేవు. ఏ స్కూల్ ఇది?
GR school.
ఎక్కడ ఇది లొకేషన్? Mangalagiri.
Kishan కట్ట, మంగళగిరి.
ఓకే. 10th class దాకా పెట్టారు, కాకపోతే మీకు ఇప్పుడు రూమ్స్ స్పేషియస్గా లేవు, సరిపడా రూమ్లు లేవు, అంతేనా? ఓకే అమ్మా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు.
మొత్తంగా అయితే బాగానే ఉందంటావు.
బాగానే ఉంది.
మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? తింటావా ఇక్కడే?
ఒక్కొక్కటప్పుడు క్యారేజ్ తెచ్చుకుంటా, ఇంట్లో వండినప్పుడు ఇంకా స్కూల్లో తినేస్తా.
ఓకే, బాగానే టేస్ట్గానే ఉంటున్నాయి.
టేస్ట్గానే ఉంది.
లేకపోతే రుచి పచి లేని అన్నం ఏమైనా పెడుతున్నారా?
ఏం లేదు, టేస్ట్గానే ఉంటాయి.
టేస్ట్గానే ఉన్నాయి. మొత్తం అయితే బాగానే ఉందంటావు.
బాగానే.
ఎంత ఇవ్వచ్చు మరి మీ స్కూల్కి రేటింగ్?
10 of 10.
10 out of 10? Okay అమ్మా. ఏం పేరమ్మా?
Nagamanohar.
A class?
8th class.
8th class. Okay. ఏంటిది అది బ్యాగా?
School bag.
ఏదో ఒకసారి చూపి అది స్కూల్ బ్యాగ్.
Okay, school bag Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra అంట. బ్యాగ్ ఎలా ఉంది? క్వాలిటీ బాగానే ఉందా?
స్ట్రాంగ్, క్వాలిటీ బాగానే ఉంది, స్ట్రాంగ్.
ఓకే, క్వాలిటీ బాగానే ఉంది. స్పేషియస్గానే ఉందా? ఎక్కువ బుక్స్ పడుతున్నాయా?
పడుతున్నాయి.
పడుతున్నాయి. ఓకే, స్కూల్ ఏ రోజు స్టార్ట్ అయింది?
13th.
13th. 13th start అయిందా నీకు? 13th?
13th.
12th start అయింది స్కూలు. నువ్వు 13th నుంచి ఏమైంది స్కూల్కి?
వచ్చా.
ఓకే, బుక్స్ ఏ రోజు ఇచ్చారు నీకు?
13th రోజు ఇచ్చాను.
13th ఇచ్చేసారు. బుక్స్తో పాటు ఏమేమి ఇచ్చారు నీకు?
Text books, notes, shoe, bag, uniform.
అన్నీ ఇచ్చేసారు. అన్నీ ఇచ్చేసారు. మరి బాగానే ఉన్నాయా మొత్తం? నువ్వు వేసుకుంటానే ఉన్నావుగా?
బాగున్నాయి.
బాగానే ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయి క్లాసులు? బాగానే జరుగుతున్నాయా?
బాగానే జరుగుతున్నాయి.
టీచర్స్ బాగానే అర్థమయ్యేటట్టు చెప్తున్నారా?
అర్థం బాగా అందరికి.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీ స్కూల్లో?
ఏమి లేవు.
ఏమీ లేవు. నిజంగా లేవా లేకపోతే?
ఏమి లేవు సార్.
ఓకే, మరి మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ తల్లికి వందనం డబ్బులు పడ్డాయా నీకు?
నాకు వల్ల కొంచెం ప్రాబ్లం అయింది మాకు.
ఎందుకు? ఏం ప్రాబ్లం ఉంది?
కొంచెం లేట్గా అవుతాయని చెప్పారు.
లేటుగా పడతాయని చెప్పన్నారా?
లేట్గా పడతాయని చెప్పారు.
ఓకే, పడతాయని చెప్పి వాళ్ళు చెప్పారుగా ఇంతకైతే?
లేట్గా పడతాయి అందరికి అన్నారు.
ఓకే, మీ ఫ్రెండ్స్ అందరికి పడ్డాయా?
అందరికి పడ్డాయి.
అందరికి పడ్డాయి. ఓకే, thank you అమ్మా.
హేమ నాగభవాని.
హేమ నాగభవాని, చాలా పెద్ద పేరు. ఏ రోజు వచ్చావు స్కూల్కి?
12th.
12th అదే రోజు వచ్చేసావు. బుక్స్ అందినాయా మరి నీకు?
అన్నీ.
ఏమేమి ఇచ్చారు నీకు బుక్స్తో పాటు?
బుక్స్, షూస్, యూనిఫామ్, బ్యాగ్స్ అన్నీ ఇచ్చారు.
అన్నీ ఇచ్చేసారు. మొత్తం బాగానే ఉన్నాయా?
అన్నీ బాగున్నాయి, క్వాలిటీగానే ఉన్నాయి సార్.
క్వాలిటీగానే ఉన్నాయి. డబ్బులు పడ్డాయి మరి నీకు తల్లికి వందనం?
పడ్డాయి సార్.
ఎంత పడ్డాయి?
13,000.
13,000 పడ్డాయి. మొత్తం ఇంట్లో ఎంతమంది?
ఇద్దరం సార్.
ఇద్దరికి పడ్డాయా? ఇద్దరికి ఎంత పడ్డాయి?
26,000.
26,000. ఇంకొకరు కూడా ఇక్కడైనా చదివేది లేకపోతే
వేరే చోట ప్రైవేట్.
Private school. మరి నిన్నెందుకు గవర్నమెంట్లో వేసారు?
అంటే వాళ్ళు వేరు, మేము వేరే అంటున్నాం.
ఓకే, సో బాగానే ఉంటుందా మరి ఇక్కడ ఎడ్యుకేషన్ మొత్తం కూడా?
బాగానే ఉంటుంది సార్.
బాగానే ఉంటుందా? టీచర్స్ బాగానే చెప్తున్నారా?
బాగా చదువుతున్నారు సార్.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
ఏం లేదు.
మీకు కటింగ్ చేశారు కదా, ఇప్పుడు 15,000 అని చెప్పి 13,000 వేశారు కదా, 2,000 ఏమో స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి అన్నారు. మరి మెయింటెనెన్స్ బాగానే జరుగుతుందా?
బాగానే జరుగుతుంది సార్.
అంటే వాష్రూమ్స్ బాగానే ఉండడము, క్లీన్గా ఉండడము, క్లాస్ రూమ్స్ మొత్తం బాగానే ఉన్నాయా?
ఎస్ సార్, బాగున్నాయి సార్.
నిజంగా ఉన్నాయా లేకపోతే చెప్పాలని చెప్తున్నావా?
నిజంగానే ఉన్నాయి సార్, నేనే చెప్తున్నాను సార్, నిజంగానే ఉన్నాయి.
ఓకే, మొత్తం బాగానే ఉన్నాయంట. సో ఇంకా ఏమైనా చేయాలని చెప్పి అనుకుంటున్నారు మీ స్కూల్కి?
ఆహా, ఏం లేదు సార్, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి సార్.
బాగానే ఉన్నాయా? టేస్టీగా ఉన్నాయా లేకపోతే?
టేస్టీగానే ఉన్నాయి సార్. ఇదివరకు కంటే ఇప్పుడు కొంచెం టేస్టీగా ఉన్నాయి.
ఇది వరకు అంటే?
అంటే అప్పుడు 7th అలా.
ఓకే, 7th అప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది, ఇప్పుడైతే బాగాలేదు, బాగానే ఉందంట.
ఎస్ సార్, ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే, ఇక్కడే తింటావా నువ్వు?
ఇక్కడ తిన్నాను సార్, క్యారేజ్ తెచ్చుకుంటా.
క్యారేజ్ తెచ్చుకుంటావు.
ఇదివరకు ఇక్కడ తినేదాన్ని, ఇప్పుడు క్యారేజ్.
సో నువ్వు ఇంటి దగ్గర నుంచి అయితే క్యారేజ్ తెచ్చుకుంటున్నావు, తినడానికి అయితే ఇక్కడ బాగానే ఉందంటావు. ఓకేనా?
అప్పుడప్పుడు క్యారేజ్ తెచ్చుకుంటాను.
ఓకే, మొత్తంగా అయితే బాగానే ఉందంట మొత్తం కూడా.
బాగానే ఉంది సార్.
Thank you అమ్మా.